డీటెయిల్స్ చూస్తే రైతుల భూ సమస్యలకు చక్కటి పరిష్కార వేదికకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసిన కొత్త భూభారతి రెవెన్యూ చట్టం ఒక మైలురాయిగా నిలుస్తుందని Adilabad జిల్లా కలెక్టర్ rajarshi Shah అన్నారు. జిల్లా వ్యాప్తంగా గ్రామాలలో సదస్సులు జరుగుతున్నట్లు తెలిపారు. ఇక భూ సమస్యలు, భూ సర్వే రికార్డుల ఆధునీకరణ, డిజిటలైజేషన్ లక్ష్యంగా భూభారతి సదస్సుల ఏర్పాటన్నారు. మంగళవారం సబ్ కలెక్టర్లో యువరాజ్తో ఇంద్రవెల్లి మండలంలో ఆయన పర్యటించారు. మండలంలో దస్నాపూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన భూభారతి రెవెన్యూ సదస్సులో పాల్గొని రైతులకు అవగాహన కల్పించారు. ఇక అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని పరిశీలించారు. అయితే అక్కడ నుంచి పిట్టబొంగారం గ్రామానికి చేరుకుని అమరవీరులకు, ఇతర లబ్ధిదారులకు కేటాయించిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సదస్సులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సో జన్మనే రాజుగా క్యాంపులో కూడా ఇప్పుడు ఎవరైనా రేషన్ కార్డు సంబంధించిన ఇష్యూస్ లేదు అంటే గ్యాస్ కనెక్షన్ ఇష్యూస్ ఉన్నాయి, గ్యాస్ కనెక్షన్ లేదు కావాలి, లేదు అంటే మన ఆధార్ సంబంధించిన birth certificate, death certificate, income, caste, అంటే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన ఏవైతే మీరు మీ సేవలో జనరల్గా అప్లై చేస్తారు. మొత్తం పిల్లర్స్ పైన వరకు లేస్తారు, షార్ట్ కాలమ్ షార్ట్ చేస్తున్నారు. మనం అన్ని రికార్డ్స్ కూడా తీసుకొని వచ్చాము.